సాలూరు పట్నం 11వ వార్డు చిన్న వీధిలో సుమారుగా 78 మంది లబ్ధిదారులకు సొంత హక్కు గృహ పత్రం ఇస్తారని వెంట వెంటనే సచివాలయం సిబ్బంది మరియు వాలంటీర్ల సిబ్బంది మున్సిపాలిటీ అధికారులు ఆదేశానుసారం దగ్గరుండి 15,000 రూపాయలు కట్టించి ఆ వచ్చే హక్కు పత్రము బ్యాంకులో రుణం కూడా పొందవచ్చని లబ్ధిదారులకు ఆశ చూపారు.
15,000 రూపాయలు కట్టిన లబ్ధిదారుడు బ్యాంకుకు వెళ్లి అడగగా ఈ హక్కు పాత్రంకు ఎటువంటి రుణం ఇవ్వమని చెప్పారు. వెంటనే సచివాలయానికి, మున్సిపల్ కార్యాలయానికి వచ్చి అడగగా ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము కట్టించుకున్నామని, మాకు ఎటువంటి సంబంధం లేదని, నీకు అవసరమైతే కలెక్టర్కు ఫిర్యాదు చేసుకోవచ్చునని మున్సిపల్ అధికారులు చెప్పారు.
11వ వార్డు సార్, సాలూరు మండలం సార్ మాది. ఈ 11వ వార్డులో మేము 15,000 కట్టాం సార్ రిజిస్ట్రేషన్ కోసం. ఇల్లు రిజిస్ట్రేషన్ మీరు ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళే లోన్లు మీకు ఎలిజిబుల్ అవుతాయి అని చెప్పారు సార్. ఇవి పట్టుకొని వెళ్తే ఏ బ్యాంక్ కూడా ఇవి తీసుకొని అంటున్నారు సార్. ఇక్కడికి వచ్చి 15,000 కట్టిన తర్వాత సగం మందికి మాకు పట్టాలే రాలేదు సార్. మేము కట్టింది టోటల్ 78 మందిని సార్. మాకు వచ్చిన ఒక 70 మాత్రం వచ్చేసి ఇంకా 8 పెండింగ్ ఉన్నాయి సార్. అవి ఎప్పుడు ఇస్తారంటే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అంటున్నారు సార్. ఏమనంటే నెంబరింగ్ అంటున్నారు. ఇప్పుడు పట్టుకొని వెళ్ళామంటే 15,000కి మేము వడ్డీలతో తెచ్చుకున్నాం సార్. ఈ 15,000కి వడ్డీకి మేము రోజుకి ఎంత అని చొప్పున మేము కట్టుకుంటున్నాం సార్. అసలు తీసుకొని వడ్డీ కూడా మేమే కట్టుకుంటున్నాం. దీనివల్ల ఎటువంటి ఉపయోగం మాకు లేదు. ఇవి ఎక్కడ పట్టుకొని వెళ్ళి ఇవి దేనికి పనికిరావు అంటున్నారు. ఎక్కడికి వెళ్ళి సచివాలయం కడితే మాకు సంబంధం లేదు అంటున్నారు సార్. మా వాలంటీర్ అయితే మాకు తెలియదు అంటున్నారు. కానీ వీళ్ళు మేము కట్టేటప్పుడు వీళ్ళందరూ వచ్చారు సార్. మున్సిపల్ గారు వచ్చారు, ఆల్మోస్ట్ అందరూ వచ్చారు సార్. వీళ్ళందరూ వచ్చినప్పటికీ కూడా మాకు ఎవరు న్యాయం చేయట్లేదు సార్. ఏమనంటే ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోమంటున్నారు సార్. బోర్డు వాళ్ళు అడిగితే మాకు కూడా సంబంధం లేదు, మేము ఓన్లీ కోడింగ్ ఇచ్చినంత వరకు మాత్రం అంటున్నారు సార్. ఆల్మోస్ట్ ఇది ఎటు వాళ్ళకి అటు సంబంధం లేదంటే మేము ఈ 15,000 ఎక్కడి నుండి సార్ తెచ్చి కట్టుకోవాలి చెప్పండి సార్. మేము వడ్డీ అసలు రెండు కలిపి కట్టుకుంటున్నాం సార్. ఇది చెప్పండి సార్, పోనీ ఇది ఎంతవరకు కరెక్ట్?